సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. వినాయకుడికి ఏం చెప్పారు? పరమాచార్య స్వామి వారు కాంచీపురం దగ్గరలోని తేనంబాకంలో మఠ మకాం చేస్తున్నారు. ఒకరోజు రాత్రి స్వామివారు దర్భాసనాన్ని చాపలాగా పరుచుకుని విశ్రాంతి తీసుకుంటున్నారు. వారితో పాటు కొంతమంది ఉన్నారు. అప్పుడు వారికి టపాసు పేల్చిన శబ్దం వినపడింది. మహాస్వామి వారు ఏమీ తెలియనట్టు ఎందుకు ఇప్పుడు టపాసులు పేలుస్తున్నారు అని అడిగారు. రథంలో కామాక్షి అమ్మవారు ఊరేగింపుగా వస్తున్నారు, అందుకే టపాసులు పేలుస్తున్నారు అని వాళ్ళు చెప్పారు. వెంటనే స్వామివారు, అమ్మవారు రథంలో ఊరేగింపుగా వస్తున్నారా, మరి మనం వెళ్ళి దర్శనం చేసుకోకపోతే ఎలా అని లేచి బయలుదేరడానికి సిద్ధం అవుతున్నారు. అక్కడ ఉన్నవారు, ఇప్పుడు సమయం పది గంటలు అయింది, స్వామివారి ఆరోగ్యం కూడా సరిగా లేదు, ఇక్కడి నుండి పెద్ద కంచి వెళ్ళడానికి చాలా సమయం పడుతుంది, మన్నించాలి. ఇప్పటికీ అమ్మవారు కచ్చపేశ్వర దేవస్థానం దగ్గరికి వచ్చి ఉంటుంది. అక్కడే పెద్ద ఎత్తున టపాసులు కాల్చి వేడుక చేసుకుంటారు. అమ్మవారు లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పారు. మహాస్వామి వారు వాళ్ళు చెప్తున్నదేమీ పట్టించుకోలేదు. అక్కడి నుండి వెళ్లే ముందు ధ్యానంబాకంలో శివస్థానంలో ఉన్న చిన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళారు. ఒక చేతిని కళ్ళకి అడ్డంగా పెట్టుకుని ఏదో రహస్యంగా చెప్పారు. అక్కడి నుండి బయలుదేరారు. పరమాచార్య స్వామి వారు మౌనంగా నడుస్తున్నారు. ఒకరు అన్నారు, అది మనకు మంచి నడక వ్యాయామం అని. ఇంకోళ్ళు నవ్వుతూ, మనం మూసిన దేవాలయాన్ని దర్శించుకునే తిరిగి వస్తాము అని అన్నారు. పెద్ద కాంచీపురం చేరుకోగానే స్వామివారితో వచ్చిన వారికి ఆశ్చర్యం కలిగింది. కామాక్షి అమ్మవారి రథం కొన్ని గంటలుగా కచ్చపేశ్వర దేవాలయం దగ్గర ఆగిపోయింది. అక్కడున్నవారు మహాస్వామి వారిని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి స్వామివారికి సాష్టాంగం చేసి ఇలా చెప్పారు, ఎందుకో తెలియదు, ఇక్కడి దాకా ప్రశాంతంగా వచ్చిన ఏనుగు ఇక్కడి నుండి కదలడానికి మొండికేస్తోంది. అమ్మవారి రథాన్ని లాగబోతే పెద్దగా అరుస్తోంది. రథాన్ని వదిలేస్తే అది కూడా ఊరికే ఉంటుంది. అమ్మవారి దర్శనం చేసుకుని మహాస్వామి వారు ఏనుగు దగ్గరికి వచ్చారు. దాని శరీరంపై ఒక చెయ్యి వేసి ఏనుగుతో మనం వెళ్ళవచ్చు అని అన్నారు. అంతే, ఒక్కసారిగా తన పెద్ద చెవులని అల్లార్చుతూ కదిలింది. దీన్ని చూసిన వారంతా ఆశ్చర్యచకితులయ్యారు.
మహాస్వామి వారు శివస్థానంలో ఉన్న చిన్న వినాయకుడి దగ్గర రహస్యంగా ఏమి చెప్పారో ఇప్పుడు అర్థమైంది వారందరికీ. మహాత్ముల మహిమలను తలుచుకుని వారి ఆశీస్సులతో రోజు ఒక పండుగలాగా మన జీవితాన్ని గడుపుదాం. భారత్ మాతాకి జై.